నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి, చాలామందికి ఒక కోరిక అనేది ఉంటుందండి. మనకు కూడా ఒక లాటరీ మూలంగానో లేదంటే కనుక ఒక పెద్ద Jackpot అనేది మనకి తగిలితే బాగుంటుంది కదా అని చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉంటారండి. అంటే వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా మెరుగుపడి చక్కగా చేతిలో ఎప్పుడు కూడా డబ్బులు ఉండేలాగా ఒక లక్ అనేది మనకు దొరకడం దొరకడం అనేది చాలా కష్టం అనమాట. అలాంటిది లక్ కంటే పై పై స్థాయిలో అంటే ఒక హండ్రెడ్ పర్సెంటేజ్ మనకి బెటర్గా అనిపించే ఒక Jackpot అనమాట. అలాంటి ఒక Jackpot కనుక మనకి తగలాలి అని అంటే కనుక లక్ అనేది చాలా ఉండాలండి మనకి. ఆ లక్తో పాటు మనం చేసే పరిహారాలు కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ మనకి రి రిజల్ట్ని ఇస్తే నిజంగా అలాంటి ఒక స్థాయికి రావడం అనేది మనం సాధించవచ్చు. ఇంకా అలాంటి ఇది పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. సాధారణంగా అండి Jackpot అంటే ఈ మాట వింటేనే మనందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఒక Jackpot తగిలిందిరా నీకు, ఇన్ని కోట్ల లాటరీ అనేది నీకు దొరికింది, ఇన్ని లక్షల లాటరీ అనేది నీకు దొరికింది, నీ బిజినెస్లో ఇంత లాభం వచ్చింది, భలే Jackpot కొట్టేవరా నువ్వు అన్న మాటలు అనేవి మనకి వినడానికి మాత్రమే అంత సంతోషంగా అనిపిస్తే నిజంగా అదే మన జీవితంలోకి వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామండి. అప్పుడు ఇలాంటి ఒక మాట విన్నందుకే మనం విశ్వానికి ఫస్ట్ ధన్యవాదములు చెప్పాలండి. ఏంటి అనంటే మంచి మంచి విషయాలు మన దాకా రావాలి అనన్నా, మనం వినాలి అనన్నా కూడా ప్రపంచం కల్పిస్తే మాత్రమే మనం వినగలమండి. ఈరోజు ఇలాంటి ఒక Jackpot అనే మాట మనం వింటున్నాము అని అంటే ఫస్ట్ ధన్యవాదములు తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ విషయాన్ని మీకు అందజేసినందుకు ధన్యవాదములు అని చెప్పండి. ఎందువల్లంటే మనకి అలాంటి ఒక అర్హత ఉంది, మనం కూడా సాధించబోతున్నాము అని చెప్పి తెలియచేయడం కోసమే ఈ విశ్వం మన దగ్గరికి అందజేస్తుందనమాట. ఇంకా ఇలాంటి విషయాన్ని సాధించడానికి మన హార్డ్ వర్క్ ఎంతైతే ముఖ్యమో, హార్డ్ వర్క్ కంపల్సరీ అండి. చాలామంది అనుకుంటున్నారు అక్క హార్డ్ వర్క్ చేయకుండా డబ్బులు ఊరికే వస్తాయా అని. డబ్బులు ఎలా ఊరికే వస్తాయండి? మనం చేసే హార్డ్ వర్క్ చాలా వరకు కూడా ముఖ్యమండి. హార్డ్ వర్క్ తర్వాతే ఏదైనా సరే, హార్డ్ వర్క్తో పాటు మిగతా విషయాలు అంటే పూజలు, పరిహారాలు, మన నమ్మకంతో చేసే ఇలాంటి విషయాలన్నీ కూడా, రెమెడీస్ అన్నీ కూడా మనకి చాలా బాగా సపోర్ట్ని ఇస్తాయి. మనం కష్టపడుతూ ఉండ ఒట్టి హార్డ్ వర్క్ మాత్రమే చేసి మనకి లక్ అనేది కూడా కలిసి రాలేదక్క, కొంచెం ఆవగించేంతైనా సరే లక్ అనేది ఉండాలండి. అలాంటి లక్ అనేది కలిసి రావాలి అని అన్నా, మన ఫ్యూచర్లో మంచి ఒక Jackpot పొందాలి అని అన్నా కూడా ఇలాంటి పరిహారాలు కూడా మనం నమ్మకంతో చేసుకోవాలండి. అప్పుడే మనకి జీవితంలో చాలా బాగా కలిసి వస్తుందన్నమాట. అలా చేయాలి అని అంటే మనం చేయవలసిన పరిహారం ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. అందుకోసం మీరు ఒక చిన్న వెండి గిన్నె ఉంటే వెండి గిన్నెను ఉపయోగించుకోండి ఫ్రెండ్స్, చాలా బెటర్ అనమాట. అలాంటి వెండి గిన్నె కానీ కప్పు కానీ ఏదైనా సరే. వెండి గిన్నె లేదు అని అనుకున్న వాళ్ళు మట్టి ప్రమిదలో చేయండి. మట్టి ప్రమిద ఏదైనా సరే కొత్త ప్రమిద తీసుకుంటే బెటరు. లేదు మనం కొత్తగా తెప్పించుకొని మీరు చేసుకుంటే బెటర్ అండి, మా మనం ఆల్రెడీ వాడేసిన దానికంటే. అలాంటి ఒక ప్రమిదను తీసుకొని అందులో మీరు ఐదు లవంగాలను వేయండి ఫ్రెండ్స్. ఐదు లవంగాలు, ఐదు మిరియాలు. నిజంగా లవంగాలు అనేది, ఈ లవంగం అనేది మనకి ఒక మంచి మనీని అట్రాక్ట్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. లా ఇంకా మిరియాలు అనేది పవర్ఫుల్ అండి. చాలా ఘాటుగా మనం చాలా స్ట్రిక్ట్గా మనం ఎలాగైనా నేను ఇది సంపాదించి తీరాలి అన్న ఒక పట్టుదలని మన దగ్గర మనకి తీసుకురావడానికి చాలా ఘాటైన డెసిషన్స్ మనం తీసుకోవాలన్నమాట. అలాంటి ఒక సంకల్పాన్ని మనకు కల్పించాలి అని అంటే ఈ మిరియాలు కూడా మనం ఇందులో యాడ్ చేయాలి. ఒక ఐదు మిరియాలు, ఐదు లవంగాలను తీసుకోండి. కొంచెం pachhai karpooram, పచ్చకర్పూరాన్ని వేసి మీరు ఇది వెలిగించాలండి. వెలిగించిన తర్వాత అందులో వెలిగించిన తర్వాత అంతా కాలిపోయిన తర్వాత వెలిగిన తర్వాత మీకు ఆఫ్ అది కలుపు కర్పూరం వెలిగి ఆఫ్ అయిపోయిన తర్వాత కొంచెం నల్లగా ఇందులో కొంచెం మిగులుతుంది పొడి అనేది. ఆ పొడిలో ఏం చేస్తారంటే కొంచెం ఒక రెండు చుక్కల ఆవు నెయ్యిని, నెయ్యి ఉంటుంది కదండి, ఆవు నెయ్యి ఉంటుంది కదా, ఆ ఆవు నెయ్యిని వేసి కొంచెం నల్లగా ఒక పేస్ట్ లాగా వస్తుందన్నమాట. అది మీరు ఏం చేయాలి అని అంటే రోజు కూడా మీరు ఒక మూడు రోజుల పాటు, ఒక ఐదు రోజుల పాటు రోజు కూడా ఉదయం లేవగానే మీ నెత్తిన బొట్టు అనేది పెట్టుకోండి ఫ్రెండ్స్. నుదుటిన మనం ఎప్పుడు కూడా ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడైనా సరే, సాధారణంగా మగవాళ్ళు బయటికి వెళుతూ ఉంటారు, మన ఇంట్లో ఆడవాళ్ళైనా సరే బయటికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అలా వెళ్ళే వాళ్ళైనా సరే రోజు కూడా మర్చిపోకుండా మీరు వారానికి ఒకసారి ఇలా చేసి రెడీ చేసి పెట్టుకోండి. ఒక వారం రోజులు వచ్చేలాగా మీరు ఐదు లవంగాలు ఐదు మిరియాలు అనే దానికంటే ఏడు వేసుకోండి, లేదంటే తొమ్మిది వేసుకోవచ్చు. అలా వేసుకొని మీరు పచ్చకర్పూరాన్ని వెలిగించి నెయ్యితో రెడీ చేసుకుని వారానికి సరిపడా చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. రోజు కూడా చిన్న ఒక బొట్టులాగా నల్లగా మనం పెట్టి దాని మీద మీరు కుంకాన్ని పెట్టుకోవచ్చు. అయ్యో నల్లగా ఉంది మనకు ఆఫీస్కి వెళ్ళడానికి కనిపిస్తుందేమో, చూడడానికి బాగుండదేమో అని అనుకున్న వాళ్ళు అది పెట్టుకొని దాని మీద మీరు కుంకాన్ని పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకొని వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, నిజంగా మనకి లక్ష్మీదేవి ఎంత తొందరగా అట్రాక్ట్ అవుతుంది అనేది మీరే గమనిస్తారు. మీకే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. ఒక మంచి ఒక నేను ఇది చేయగలను అన్న ఒక ధైర్యం అనేది మనం విడిగా ఫేస్ చేయగలుగుతాం. ఎన్ని రోజులు కూడా ఎవరు సపోర్ట్ అయినా ఉండాలి, ఎవరైనా ఏదన్నా అంటే మనకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు లేదే అని బాధపడే కంటే మనం మనం ఒక్కళ్ళమే నిలబడి ఫేస్ చేయగలమండి. అలాంటి ఒక ధైర్యం అనేది మనకు వస్తుందన్నమాట ఆటోమేటిక్గా. మీరు ఒక్కసారి ఇది ఉపయోగించి చూడండి. ఇందులో పచ్చకర్పూరాన్ని మాత్రమే వేయాలండి. పచ్చకర్పూరం అనేది లక్ష్మీ స్వరూపం కాబట్టి అమ్మవారిని అంటే లక్ష్మీ కటాక్షం మన దగ్గరికి రావాలి అని అంటే మామూలు కర్పూరం కంటే పచ్చకర్పూరం చాలా మంచి రిజల్ట్ని ఇస్తుంది. మీరు వారానికి ఒకసారి శుక్రవారం శుక్రవారం ఇలా రెడీ చేసి పెట్టుకోండి, లేదంటే మంగళవారం నాడు రెడీ చేసి పెట్టుకోండి. చాలా మంచి రిజల్ట్ని ఇస్తుందండి. ఒకసారి ఉపయోగించి నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.